ఈ మధ్య కాలంలో అలాంటి ట్రెండ్ కూడా కనిపిస్తుంది. హ్యాపీలీ మ్యారీడ్ అనే బదులు హ్యాపీలీ డైవోర్స్డ్ అనేది కూడా చూపిస్తున్నారు.
అంతే అంతే. ఈ మధ్య కాలం ఎప్పుడు అంతే. ఇప్పుడు నేను నా డివోర్స్ అయ్యి ఆల్మోస్ట్ 25 ఇయర్స్ పైన ఉంది. యా.
కాకుండా మీకు సంబంధించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది కదా, మీరు హ్యాపీగా మ్యారేజ్ చేసుకున్నారు, 25 ఇయర్స్కి పెళ్లి చేసుకున్నారు, ఆ టైంలో అనుభవించాల్సింది, ఒక ఫ్యామిలీని రన్ చేయాల్సింది అంతా చేసిన తర్వాత ఇప్పుడు డైవోర్స్ తీసుకొని ఇప్పుడు మాట్లాడడం అనేది.
నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీగా రన్ చేసిన ఎవరు సపోజ్ చేస్తున్నారు? See, when you're taking a decision, you don't know the result. నేను సినిమా తీసినప్పుడు అది ఫ్లాప్ అవుతుందని నాకు తెలియదు కదా. సినిమా తీసినప్పుడు బాగుంటుందా అనుకుని తీస్తా. అది ఫ్లాప్ ఎప్పుడు అవుతుంది? రిలీజ్ అయ్యాక. సో పెళ్ళి బాగుంటుందని పెళ్ళికి ముందు అనుకుంటాం. పెళ్ళి ఫ్లాప్ అయిన తర్వాత ఇంకా పెళ్ళి హ్యాపీగా ఉంటుంది?
బట్ అందరి ఎక్స్పీరియన్సెస్ ఒకేలా ఉండవు కదా.
ఒకలా ఉండవు. Of course that I'm not generalizing this, but the amount of people, number of people in today's times especially, అప్పుడు లేదని కాదు, అప్పుడు ఉంది. డివోర్స్ అనేది ఏం కొత్తది ఏమి కాదు. It is rising much more, which basically for the reasons maybe the women, అంటే ప్రతి మనిషి ఒక ఇండిపెండెన్స్ కోరుకుంటాడు. ఇంకొకళ్ళ కోసం వాళ్ళ కోరికలు కానీ వాళ్ళు చేయాలనుకుంటున్న జడ్జిమెంటల్గా అవ్వటానికి ఎవరు ఇష్టపడరు. మ్యారేజ్లో అది కంపల్సరీ అయిపోతుంది. నా భార్య ఎలా ఉండాలి, నా భర్త ఎలా ఉండాలి, ఎందుకు నన్ను సినిమాకి తీసుకెళ్ళట్లేదు, ఎందుకు అది కాన్స్టెంట్గా ఒక పర్సన్ మీద మీ హ్యాపీనెస్ని వదులుతున్నారు మీరు. ఆ ప్రెషర్ తట్టుకోలేక it will lead to the divorce finally, it will be the most common reason, incompatibility.
so ఈ Divorce అనేది అరేంజ్డ్ మ్యారేజ్లో కనిపిస్తుందా, లవ్ మ్యారేజ్లో, ఏ దేంట్లో బెటర్?
లవ్ మ్యారేజ్లో ఎక్కువ అవటానికి ఛాన్స్ ఉంది డివోర్స్.
ఎందుకలా?
దానికి కారణం ఏంటంటే లవ్లో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు పెళ్ళికి ముందు నువ్వు లేకపోతే నేను బతకలేను, నువ్వే నా జీవితం, ఇలాంటి డైలాగ్స్ అన్నీ కొడతాడు. అది నిజంగా అతను ఫీల్ అవ్వచ్చు కూడా ఆ టైంలో. బట్ తర్వాత ఇంటెన్సిటీని మీరు కంటిన్యూ చేయటం అనేది చాలా ప్రాబ్లం అవుతుంది అదే డిగ్రీలో. So you start taking each other అనే గ్రాంటెడ్ లెవెల్లో. అప్పుడు అమ్మాయి will feel betrayed. అప్పుడు అలా అన్నాడు, ఇప్పుడు ఇలా చేస్తున్నాడు అనేది. Similar it can be the reverse. Whatever అమ్మాయి అప్పుడేముంది ఏంటి, whatever it is. No, that is a separate topic. So into ఆ టర్మ్స్లో మ్యారేజ్ అనేది బ్రేక్ అవ్వటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉందని మనకు అర్థమైనప్పుడు, more than majority of the కేసెస్లో, అప్పుడు పెళ్ళి అనే ఇన్స్టిట్యూషన్ ఇంత పెద్ద పెద్ద సీన్ చేయటం అనేది నాకు నా ఆనెస్ట్ ఫీలింగ్ ఏంటంటే, ఇప్పుడు అంటే Ambani is an exception rich person, and దాన్ని మనం ఒక we cannot do it as a benchmark for otherwise marriages. నా పర్సనల్ ఫీలింగ్లో పెళ్ళికైన ఖర్చు మొత్తం కూడా వీళ్ళకి ఇచ్చేయాలి. ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో, whatever they can raise. వాళ్ళు దాంతో వ్యాపారం చేసుకుంటారా, అనుభవిస్తారా, హాలిడేకి వెళ్తారా, అది వాళ్ళు ఖర్చు పెట్టాలి. కానీ అడ్డదడ్డంగా లేని పోని అందరు పెట్టి, వాళ్ళకి భోజనాలు పెట్టేసి, అది చేసి, డెకరేషన్లు చేసి, వేరే వాళ్ళ మీద వేస్ట్ చేయటం అనేది I feel it's a mistake.
ఇప్పుడు అంబానీలు, అనంత్ అంబానీ పెళ్ళయిన తర్వాత బోల్డంతమంది ఫారెన్ సెలబ్రిటీస్, సింగర్స్ వాళ్ళందరికీ వచ్చారు. అక్కడ ఒక కండిషన్ పెట్టారు, మన ఇండియన్ అటైర్, ఇండియన్ ట్రెడిషనల్ డ్రెస్లో కనిపించాలని.
Yeah.
సో that వీళ్ళు అంబానీ ఫ్యామిలీ అంతా మన ట్రెడిషన్ని, మన కల్చర్ని విశ్వవ్యాప్తం చేస్తున్నారు, అందరికీ మన విలువను, గొప్పదనాన్ని చెప్తున్నారు అనేటువంటి ఒక కాన్సెప్ట్ కూడా కనిపించింది అక్కడ. అలా వాదించే వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు అది మీకున్న పవర్ మీరు ఎగ్జిబిట్ చేస్తున్నారు. మా దానికి అంటే మీరు ఏ ఏ ఫెస్టివల్కి పిలిచినా, ఎక్కడ పిలిచినా, always they will call about attire.
హ్మ్.
ఎలాంటి డ్రెస్ చేసుకుని రావాలి దాని పర్టికులర్ దానికి సూట్ అవ్వడానికి. అంటే ఇప్పుడు జస్టిన్ బీబర్ని లేకపోతే ఎవరినో ఇండియన్ అటైర్ వేస్తే అది అయిపోయిందా?
హ్మ్.
అది it's a part of the payment process. మీకు ఎంత డబ్బు ఇస్తాం, మా దగ్గరకు వచ్చి ఇది ఇది చేయాలి, ఈ బట్టలు వేసుకోవాలి, ఇలాంటివి చెప్తే చేస్తారు.
హ్మ్.
Which is the reason they're hired for, like film actor. ఒక యాక్టర్ యాక్ట్ చేసిన మాత్రాన అదే అతనే క్యారెక్టర్ అవ్వడు కదా. Yeah, so I think it is just ఏంటి, ఏదో చెప్పుకోవటానికి అది ఉంటుంది.
హ్మ్.
మీరు అలా చేసుకుని రివర్స్ చూస్తే, ఇండియన్ అటైర్ అంత ఎక్కువ అంటే సెలబ్రిటీలు ఎవరు ఇండియన్ అటైర్ వేసుకుంటారు అసలు వాళ్ళు? మొత్తం యూత్ అంతా ఎవరు ఫాలో అవుతున్నారు? వెస్ట్రన్ ఫ్యాషన్ ఫాలో అవుతారు. అవును, ఇండియన్ అటైర్ వేసుకుంటారా? So that doesn't become a benchmark, that doesn't become a ఒక రోల్ మోడల్ అవ్వటానికి ఛాన్స్ లేదు. యా.
సో పెళ్ళికి ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడమో లేకుంటే రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి. ఇందులో మాత్రం పేమెంట్ మోడ్ అనేది కనిపించింది అనేది. సో వేల కోట్లు దీనికోసం కూడా ఖర్చు పెట్టారు, ఊరికే రాలేదా గెస్ట్లు అందరూ అంటే?
అంటే ఏంటి, నాకు అర్థం కాదు, ఎలాబరేట్ చేయండి.
సో ఇప్పుడు మీరు అన్న జస్టిన్ బీబర్ కావచ్చు, లేకుంటే బాలీవుడ్ సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరికైనా కానీ వీళ్ళే డబ్బులు ఇచ్చారు ఆ 3-4 days.
అవును, బట్ అంటే that is a very usual thing. అది not about Ambani's marriage. మీరు ఏ పెళ్ళిళ్ళకి, బర్త్డే పార్టీలకి, లేకపోతే ఈవెంట్స్కి మీరు సెలబ్రిటీని పిలిచినప్పుడు you will have to pay money. అది బిజినెస్ కదా. For example, Sunny Leone charges 25 lakhs to ఒక బర్త్డే పార్టీకి అటెండ్ అవ్వడానికి తను 25 ల్యాక్స్ తీసుకుంటుంది. వాడు ఏం చెప్తాడు? నా పార్టీ, నా బర్త్డేకి సన్నీ లియోన్ వచ్చిందని చెప్పుకోవటానికి కడుతున్నాడు వాడు. లేకపోతే వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తాడు? సో సెలబ్రిటీ స్టేటస్ని మీ పరపతిని పెంచుకోవడానికి, మీరు బయట ప్రగల్భాలు చెప్పుకోవడానికి డబ్బులు కట్టాల్సి వస్తుంది కదా. And why won't they take it?
ఒక marketing technique.
Market, yeah, marketing మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు 5,000 కోట్లు చాలా ఎక్కువ డబ్బు అనిపిస్తుంది, కానీ 50 లక్షల కోట్లు అంటే 5,000 ఏంటి, చిల్లర అది.
అప్పుడు వాళ్ళ తాహతు బట్టి ఖర్చు పెడతారు. ఇప్పుడు మేము మామూలు వాళ్ళు చాలామందికి ఆ తాహతు ఉండకపోవచ్చు, వాళ్ళు అప్పులు చేసి ఖర్చు పెడతారు. ఎందుకు ఖర్చు పెడతారు? అది లేకపోతే సమాజం సరిగ్గా చూడదేమో, మా పిల్లలేమో అసలు నా పెళ్ళి కూడా చేయలేకపోయావా అని అంటారని ఆ ప్రెషర్ తోటి ఖర్చు పెడతారు. యా.
ఆర్జీవి గారికి ఇన్విటేషన్ వచ్చిందా?
అంబానీ దానిక రాలేదు. నేను అసలు నాకు ఏ పెళ్ళికి నాకు ఇన్విటేషన్ రాదు, ఎందుకంటే నేను అసలు పెళ్ళికి వెళ్ళనని అందరికీ తెలుసు. యా.
బట్ గతంలో ఒక ఇంటర్వ్యూ చూసాను, అంబానీలు అంటే ఆ గౌరవం, వాళ్ళ లైఫ్ స్టైల్ కావచ్చు, లేకుంటే వాళ్ళు మార్కెట్ చేసే పద్ధతి, వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇవ్వడము అనేది. సో అదే ఆరాధన అదే కంటిన్యూ అవుతుందా ఇప్పటికి కూడా?
ఏది ఎవరికి?
ఆర్జీవి గారికి అంబానీ అంటే?
సి, నాకు ఎనీబడి సక్సెస్ఫుల్ నేను ఆరాధిస్తాను. అంటే ఏ ఫీల్డ్లో అయినా సరే, including whatever Ambani does. So నేను చాలాసార్లు చెప్పింది ఏంటంటే, డబ్బులు సంపాదించినోడు is a better person than డబ్బు లేనోడు కన్నా. అంతేగాని పేదవాళ్ళు అని నేను అనుకోను. పేదవాళ్ళు failures, rich people successful people. Any దాంట్లో సక్సెస్ అయినప్పుడు వాళ్ళని we have to look at them from a low angle. Same thing continue అవుతుంది. యా. యా.
సో ఇప్పుడు పెళ్ళి, ఆ తర్వాత విడాకులు, వీటన్నిటి గురించి మాట్లాడుకున్నప్పుడు గతంలో మీరు ఒక ట్వీట్ చేశారు రీమ్యారేజ్కి సంబంధించి. ఒకసారి బయటపడ్డ తర్వాత మళ్ళీ దాన్ని సెలబ్రేట్ చేసుకోకుండా ఎందుకు పెళ్లి చేసుకోని అవసరం వచ్చింది, బుద్ధి లేదా అన్నట్టుగా మీరు ప్రశ్నించారు.
Yeah, I don't know the exact tweet, నేనేం పెట్టాను, నా కాంటెక్స్ట్ నాకు తెలియదు. కానీ the point is, మీరు ఒకసారి తప్పు చేసి మళ్ళీ చేస్తారనుకుంటే మీ కర్మ అన్నట్టు ఏదో పెట్టి ఉంటుంది.
అవును.
I'm not sure. కానీ ఇంకోటి ఏంటంటే, ఆబ్వియస్లీ మీకు సెకండ్ మ్యారేజ్ అంటే పర్సన్ మారుతారు కదా. పర్సన్ మారినప్పుడు ఈసారి బాగానే ఉంటుందేమో అని మళ్ళీ చేసుకుంటారు. Yeah? మళ్ళీ ఏదో అవుతుంది. ఎందుకంటే problem is not with the person, అది ఇన్స్టిట్యూషన్లో ప్రాబ్లం ఉంది. అది ఇద్దరిని కలిపి ఒక చోట ఉండాలి, ఒక కొన్ని నిబంధనలు, భార్యాభర్తలు కాబట్టి ఇలా ఉండాలి అనే నిబంధనల నుంచి వచ్చిన సిస్టంలో ప్రాబ్లం ఉంది. It is not the people.
Yeah. So వ్యవస్థలో ప్రాబ్లం ఉందా? పెట్టేటువంటి
వ్యవస్థలో, ఓన్లీ వ్యవస్థ.
పెడుతున్నటువంటి
Marriage institution is itself fundamentally flawed. Yeah.
So ముహూర్తాల బలం, ముహూర్తాల్లో కూడా ప్రాబ్లం ఉంది కాబట్టి అని సరికొత్త వాదన ఈ మధ్య కాలంలో వస్తుంది. సో వాళ్ళ రాశులు, జన్మ నక్షత్రాలు.
అంటే ఇప్పుడు అది ముహూర్తాలు నమ్మటం అనేది it's a superstition aspect అది. So there is no scientific backing to it. So అప్పుడు దేవుణ్ణి నమ్మటం, మూఢనమ్మకాలు నమ్మటం, ముహూర్తాలు నమ్మటం, అవన్నీ కూడా ఒకే కేటగిరీలో వస్తాయి. That depends on person to person. Yeah.
So ఇప్పుడు సరికొత్తగా నాగ చైతన్య అండ్ శోభితాకి సంబంధించి ఎంగేజ్మెంట్ తర్వాత వస్తున్నటువంటి ఆస్ట్రాలజర్స్ వీడియోలు అవి పెడుతున్నారు. మళ్ళీ వీడు విడాకులు తీసుకుంటారు, అప్పుడు సమంతతో ఏమైందో, ఇప్పుడు అదే అవుతోంది. ఇలాంటి వాటన్నిటిని ఎలా చూస్తారు మీరు?
సో నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి టూ బిట్ ఆఫ్ ఫేమ్ కావాలి. సెలబ్రిటీస్ గురించి, వాళ్ళు చేస్తున్న దాని గురించి మాట్లాడితే మనకి వ్యూస్ వస్తాయి. ఇప్పుడు ఇలా మీడియాలో మీరు క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నారు, అలాంటి టాపిక్ అతను లేపాడు కాబట్టి.
అతను అది లేపాడు కాబట్టి మీరు అడుగుతున్నా, అది తనకు కావాల్సింది కూడా అదే. ఇప్పుడు దీంట్లో ముహూర్తాల ఇది ఏదైనా అవుతుందా అవ్వదా అనే దాంట్లో విన్నోళ్ళు కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు, కొంతమంది ఎంటర్టైన్గా తీసుకుంటారు. సో మన లైఫ్లో ఏం చేసినా అదే, finally it comes to entertainment. Yeah.
So ఇప్పుడు సెలబ్రిటీల ఇళ్లలో పెళ్ళిళ్ళు అవుతున్నాయి అనుకుంటే ఎందుకని దాని గురించి అంత మాట్లాడుకునే పరిస్థితి వస్తుందంటారు?
Because they're celebrity. అంతకన్నా సింపుల్ ఆన్సర్ ఏముంది? మా పక్కింటి గురించి చెప్తే ఎవరికి ఉండదు కదా. ఎవరో ఒక స్టారు, ఒక పొలిటికల్ పర్సను, ఏదో ఒక విధంగా చాలామందికి తెలిసిన మనిషి గురించి మాట్లాడితేనే ఎంటర్టైన్మెంట్ వస్తుంది. వేరే వేరే వాళ్ళతో రాదని కాదు, అది లిమిటెడ్ సర్కిల్లో ఉంటుంది. అది వైడర్ సర్కిల్ కావాలంటే you always have to target a celebrity.
So పెళ్లి వ్యవస్థకు సంబంధించి అవుతున్నటువంటి లోపం, ఎక్కడ లోపం ఉంది అంటే వ్యవస్థలోనే లోపం ఉంది. ఎలా ఉండాలంటారు ఆ వ్యవస్థ?
నేను అదే చెప్తున్నా, వ్యవస్థలో ఉందంటే ఒక మనకున్న ఇండిపెండెన్స్, మనకున్న మైండ్ సెట్లో ఇద్దరిని కలిపి ఒక చోట ఉంచటం, అది పెళ్ళి అనే పేరుతోటి వాళ్ళని బంధించటం అనేది that is where the problem comes. ఇప్పుడు ఒక ప్రాబ్లం ఏమొస్తుంది? ఇప్పుడు హస్బెండ్ ఉన్నాడు అనుకోండి, he knows his relatives, ఆ పేరెంట్స్ అవ్వచ్చు, తన సిస్టరు, వీళ్ళు ఆ ఇంట్లో చేసే పని వాళ్ళు ఉంటారు, అందరూ కూడా ఇప్పటి నుంచో తెలుసు. కొత్తగా వచ్చిన అమ్మాయికి వాళ్ళు తెలియదు. అప్పుడు వీడికి వాళ్ళ మీద ఉన్న అభిప్రాయాలు సేమ్ అభిప్రాయాలు అమ్మాయికి రాకపోవచ్చు, which is one of the big reasons of why the daughter in law versus the family ఎందుకు ఉంటుంది అంటే అదొక point. And it is naturally understandable. అది నేను గబుక్కుని మిమ్మల్ని కలిస్తే మీ మీద నాకున్న అభిప్రాయానికి, మిమ్మల్ని మీ గురించి ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళకి అభిప్రాయానికి ఎలా సింక్ కుదురుతుంది? అప్పుడు ఎక్స్పెక్ట్ చేయటం తప్పది. సో ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండో ఎగ్జాంపుల్, ఇప్పుడు నాకు తెలిసిన ఒక అమ్మాయి, she wanted to get divorce. ఏంటి ప్రాబ్లమ్ అంటే, I find him very boring, which is a good enough reason. Bore కొట్టే మనిషి మీరు మామూలుగా నేను బోర్ కొడితే మీరు వెళ్ళిపోతారు, కాసేపు హలో మాట్లాడి వెళ్ళిపోతారు, నేను వెళ్ళిపోతాను. మరి కలిసే ఉండాలి అంటే బోర్ కొట్టించి కొడితే ఎలా సాధ్యం అది? She might find something else more interesting, someone else more interesting. అప్పుడు మీ లైఫ్ మీకోసమే బతకాలి అని ఒక అండర్స్టాండింగ్ మీకు వచ్చినప్పుడు ఇంకొకళ్ళ కోసం నా లైఫ్, నా టైము నేను సాక్రిఫైస్ చేయను. ఆ ఇండిపెండెన్స్లోంచి వస్తుంది ఆ బ్రేక్ అవే అనేది. సో మ్యారేజ్ అనేది ఒరిజినల్గా క్రియేట్ చేసినప్పుడు ఓకే, భర్త భార్య ఇద్దరు వాళ్ళ పిల్లలు అంటారు, పిల్లల్ని పెంచుతారు, చదివిస్తారు, వాళ్ళు ఏదో చేస్తారు. ఫ్యామిలీ ఆస్పెక్ట్ అనేది సొసైటీ కోసం చేసింది, ఇండివిజువల్ కోసం చేసింది కాదు. ఎప్పుడైతే ఇండివిజువల్ ఫ్రీడమ్ అనేది పెరగటం పెడితే ఇలాంటి సొసైటీ, ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని క్రంబుల్ అయిపోతాయి.
సో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి వ్యవస్థ లేకుండా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి లివ్ ఇన్ రిలేషన్, దాంట్లో కూడా గొడవలు అవుతున్నాయి, దాంట్లో హ్యాపీగా విడిపోతున్నారా అంటే?
Yeah, see, కరెక్ట్. ఇప్పుడు పెళ్ళి అనేది వేరే వాళ్ళకి చెప్పడానికి, లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది వాళ్ళిద్దరికి ఉన్న పర్సనల్ ఆస్పెక్ట్ అది. That's only difference. ఇక దాంట్లో లీగల్గా ఎన్ని ఇయర్స్ ఉంటే అది వ్యాలిడ్ ఉంటుంది, ఇది అది అని కొట్టుకుంటాం అనేది ఎలా జరుగుతుంది? మీరు అసలు ఇద్దరు ఒక చోట ఉంటే కొట్టుకోకుండా ఉండలేరు. అంటే ప్రెషర్ ఆఫ్ అది ఏమంటారు, expectation more than anything else. Yeah,
So ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలంటే understanding is the better way అంటారు. అడ్జస్ట్మెంట్, అండర్స్టాండింగ్ అనేది.
అండర్స్టాండింగ్ అనేది ఈజీ చెప్పటం. I do not believe it's అంటే ఇప్పుడు అండర్స్టాండింగ్గా ఉండాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో కౌన్సిలరో ఒక సైకాలజిస్టు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అని అన్నట్టు ఏదో అన్నారు, నేను యూట్యూబ్లో చూసాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ భార్య అనేది it's label. అది రియాలిటీలో ఏంటి, భార్య అనేది స్పెసిఫిక్ పర్సన్. నా భార్య, తన భార్య, మరి ముగ్గురిని భార్యలు అంటే అందరూ ఒకటేనా? కాదు కదా. The people are different. వాళ్ళ బిహేవియరు, యాటిట్యూడు, వాళ్ళకున్న ఇండివిజువల్ ఇష్యూస్, ఇలాంటివన్నీ కేస్ టు కేస్ చూడాలి. కానీ అందరినీ కలిపి లేబుల్ వేసి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే జనరలైజ్ చేయటం అనేది మీనింగ్ లేదు.
జనరలైజ్ చేయడానికి లేదు.
మీ భార్యని బాగా చూసుకో అంటే మీరు చెప్పారనుకోండి, ఇప్పుడు నా భార్య, మీ భార్య కాదు. అప్పుడు మీరు ఎలా ఇస్తారు ఆ సలహా? అది ఏమి తెలియకుండా ఇష్యూ అది. So I feel the whole concept of when the entire society in advancement is going towards individual freedom. నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతాను, నాకు హ్యాపీనెస్ వచ్చింది నేను చేస్తాను అనుకున్న ఎవ్వరూ కూడా they can't be in relationship unless one person completely compromises. One person completely succumb అయిపోతే ఏదో అట్లీస్ట్ ఓకే అది.
సో మనకున్నటువంటి
కానీ ఒక పర్సన్ కంప్లీట్గా సకంబ్ అవ్వటానికి ఎందుకు సకంబ్ అవ్వాలి నేను వేరే వాళ్ళకి అని అన్నది కదా. మీ ఫ్రీడమ్ మీకు ఉంది, మీ ఇండిపెండెన్స్ మీకు ఉంది. పాత రోజుల్లో ఏంటి, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అమ్మాయిలకి లేనప్పుడు ఇంకా వాళ్ళకి ఇంకా చేసేది లేక they just అంటే ఒక స్లేవ్స్ లాగా ఉండేవారు. నేను ఇప్పుడు రెబెల్ అయినా కూడా నాకు వేరే గతి లేదు అనుకున్నప్పుడు they will bear with whatever is there for them. Yeah.
So అలాంటి పరిస్థితుల్లో అడ్జస్ట్ అయిపోయి ఇంకా బయటికి వచ్చినా నేను బతకలేను అంటే సమాజం నన్నే అంటుంది అనేటువంటి ఒక ఒపీనియన్ కూడా ఉండింది ఆ టైంలో. బట్ ఇప్పుడు మనం ఉన్నటువంటి సమాజం కావచ్చు, మన వ్యవస్థలో ఒంటరిగా ఉంటే భవిష్యత్తు ఏంటి, ఆ తర్వాత నెక్స్ట్ ఎవరు చూస్తారు? ఒక ఫ్యామిలీ అయితే పిల్లలు చూస్తారు, లేకుంటే రిలేటివ్స్ చూస్తారు, భార్య చూస్తుంది, భర్త చూస్తాడు, ఇలాంటి బోల్డన్ని కాన్సెప్ట్స్ పెట్టుకొని అడ్జస్ట్ అవుతున్న వాళ్ళు ఉన్నారు.
మన ఫ్యామిలీల కన్నా పనులు బాగా చూస్తారు, నర్సులు బాగా, ఎందుకంటే జీతం తీసుకుని వాళ్ళ పని ఏమేం కావాలని చేస్తారు. పిల్లలు బాగా చూసుకుంటారా అనేది మనకి ఎప్పుడు బడిపంతులు సినిమా బ్లాక్ అండ్ వైట్ డేస్లో వచ్చింది, అక్కడి నుంచి కూడా లేదు, అది ఎవరు నమ్మరు ఫస్ట్. భార్య బాగా చూసుకోవడం అనేది ఆబ్లిగేషన్ క్రియేట్ అవుతుంది.
నేనే అన్నీ చూసుకుంటున్నాను, మీకు ఇన్నాళ్ళకైనా నా వాల్యూ తెలిసిందా అని నసపెట్టి చంపేస్తారు. అప్పుడు ఆ గిల్ట్ ఫీలింగ్ చచ్చిపోతాడు. మేము అసలు అతనికి వచ్చిన వేరే జబ్బు అయితే ఇలాంటి ఆస్పెక్ట్లో. Anyway, I'm just taking it a little jocular, but నా పాయింట్ ఏంటంటే, నేను పెద్ద ముసలోడినైనప్పుడు నాకు చూసుకోవాలి, చూసుకోవటానికి ఎవరో ఒకళ్ళు ఉంటారా అనే రీజన్ తోటి భూమి మీద ఎవడు పెళ్లి చేసుకోడు. ఆ రీజన్ తోటి ఏదో ఎప్పుడు 20, 30, 40 సంవత్సరాల తర్వాత వచ్చే ప్రాబ్లమ్ని దృష్టిలో పెట్టుకుని. ఇప్పుడు ఫ్యామిలీ అంటే ఫ్యామిలీలోనే చాలాసార్లు గొడవలు అవుతాయి, బ్రదర్స్ మధ్యన ఉంటాయి. మనం చెప్పుకొని అంబానీ, అనిల్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ అని కొట్టుకుని చచ్చిపోయారు.
అవును.
ఎగ్జాంపుల్. అప్పుడు ఇంక ఫ్యామిలీ ఏంటి మీనింగు? ఫ్యామిలీలోనే అసలు మీకు మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ ఉండేది ఫ్యామిలీ వల్ల, బయట వాళ్ళ వల్ల ఉండదు. ఫ్యామిలీ వల్ల ఎందుకు ఉంటుందంటే మీకు బాగా తెలుసు, అక్కడి నుంచి బిట్రేలు వస్తే మీరు తట్టుకోలేరు. దాని నుంచి ఈ పక్కన మా మదర్ వీళ్ళందరూ సర్ది చెప్పడానికి మొత్తం అన్నీ జరుగుతాయి. అందరి ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ఫ్యామిలీ డిస్ప్యూట్స్, ఫ్యామిలీ కోర్ట్స్లో ఉన్నంత రష్ ఎక్కడ ఉండదు.
అవును.
యా.